తెలుగుదేశం పార్టీ రాజమండ్రి రూరల్ మండల అధ్యక్షుడు ముత్సేటి ప్రసాద్ బొమ్మూరులోని నూట ముప్పై నాలుగవ అంగన్వాడీ సెంటర్లో వేసవి సెలవులు సందర్భంగా జరుగుతున్న "కిశోరి వికాసం" అవగాహన సదస్సును ఆకస్మికంగా సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఆయన విద్యార్థులతో ఆప్యాయంగా మాట్లాడి వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. వేసవి సెలవులను సద్వినియోగం చేసుకుంటూ వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడే ఎటువంటి అవగాహన సదస్సులో పాల్గొనడం అభినందనీయమని మత్సేటి ప్రసాద్ పేర్కొన్నారు. బిస్కెట్ ప్యాకెట్లను స్వయంగా పంపిణీ చేశారు.
ఏమైంది ఏంటని చెప్పాను నేను. హెల్త్. ఆరోగ్యంగా ఉంటేనే మనం తర్వాత ఏమైనా చేయగలం. ఆరోగ్యం లేకపోతే మనం ఏం చేయలేం. దానికోసం ఏం చేయాలని చెప్పాను? ఎవరికైనా గుర్తుందా? ఏం చెప్పాను రా? హెల్త్ కోసం ఏం చేయాలని చెప్పాను? గుర్తుందా మీకు? ఎవరికైనా గుర్తుందా రే? హెల్త్ కోసం ఏం చేయాలని చెప్పాను? మార్నింగ్ లేవగానే యోగా చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి అని చెప్పానా? మర్చిపోయారా? సరే, మళ్ళీ గుర్తు చేస్తానే. మార్నింగ్ లేవగానే మనం యోగా చేయాలి, వాకింగ్, రన్నింగ్ చేయాలి. మీరు చిన్నపిల్లలు కాబట్టి రన్నింగ్ చేయాలి.
జీవితంలో చాలామంది మాకు ఆస్తులు లేవు, ఇల్లు వాకిలు లేవు అని బాధపడతారు. ఆ బాధపడకూడదు. చదువు ఉంటే ఇవన్నీ వస్తాయి. చదువు ఉంటే ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది. ఎప్పుడైతే చదువు పెరిగిందో చదువుతో పాటు జ్ఞానం వస్తుంది. జ్ఞానం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఎలాగైనా బ్రతకగలవు. అంటే ఒక మంచి సమాజంలో ఒక మంచి వ్యక్తిగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. చెడు మార్గాలకు వెళ్లకుండా మంచి మంచి మనసుతో మంచి విధంగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పినప్పుడు, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు ఆశా స్టాఫ్, ఎవరికైనా ఒంట్లో బాగాలేనప్పుడు వాళ్ళు వచ్చి మీకు ఎంతవరకు వైద్యం చేయాలి, లేకపోతే ఏమన్నా చెప్పాలి, లేదు ఇంకా పై హాస్పిటల్కి వెళ్ళాలని, ఎలా వెళ్ళాలి, ఏ విధంగా ఉండాలి.